రైతులందరికీ ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీని వర్తింప చేయాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు రాస్తారోకో చేపట్టారు రాస్తారోకోలో మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ పాల్గొని పార్టీ శ్రేణులతో కలిసి నిరసన తెలిపారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ మేరకు ఎలాంటి షరతులు లేకుండా రైతులందరికీ రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయాలని సతీష్ కుమార్ డిమాండ్ చేశారు రుణమాఫీ కానీ రైతుల విషయంపై మంత్రి పొన్నం ప్రభాకర్ దృష్టి సారించే వారికి కూడా రుణమాఫీ అయ్యేలా చూడాలని కోరారు హుస్నాబాద్ నియోజకవర్గంలోని గౌరవెల్లి ప్రాజెక్టులో వెంటనే నీటిని నింపాలని డిమాండ్ చేశారు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో హుస్నాబాద్లో మొదలుపెట్టిన అభివృద్ధి పనులను పూర్తి చేయడానికి అవసరమైన నిధులను సత్వరమే మంజూరు చేయాలన్నారు

గారు అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశం మేరకు మరి ఈరోజు యావత్ తెలంగాణ అంతా కూడా ప్రత్యేకంగా ఉస్నాబాద్ నియోజకవర్గంలో కూడా అన్ని మండలాల్లో కూడా ఈరోజు ధారణా కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది ప్రభుత్వం ఎప్పుడైతే ఎన్నికల్లో కూడా హామీ ఇచ్చిందో ఆ హామీలను మాత్రమే అమలు చేయమంటుంది తప్ప వేరే మేమేం ఆడతలేము మీరు ఏమన్నారు నైన్త్ డిసెంబర్ రోజు రెండు లక్షల రూపాయల రుణమాఫీ రైతాంగానికి చేస్తాము అని చెప్పి మాట్లాడడం జరిగింది మరి ఈరోజు ఒకసారి కనుక మనం లెక్క చూస్తున్నాం ఉంటే ఆ రోజు నలభై వేల కోట్ల రూపాయలు మాత్రమే రైతాంగానికి రుణమాఫీ అని చెప్పి మాట్లాడినారు ఆ తర్వాత ముప్పై ఒక వెయ్యి కోట్ల రూపాయలు మాత్రమే ఆయన మాట్లాడారు బడ్జెట్ లోపల ఇరవై నాలుగు వేల కోట్లు మాత్రమే పెట్టడం జరిగింది మరి తీరా చూసుకుంటే పదిహేడు వేల ఐదు వందల కోట్లు చేస్తున్నామని అని చెప్పి అన్నారు మరి నిన్న డిప్టీ సీఎం గారు ఫైనాన్స్ మినిస్టర్ గారు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారంగా కేవలం ఏడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే రుణం హామీ చెప్పి ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు అదేవిధంగా గౌరవ మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు వీరిద్దరు చూస్తే మాకు మహాభారతంలో కూడా ఉత్తర ప్రగల్భాలు అనేది కనబడుతున్నాం ఎక్కడేమో బాగా మాట్లాడతారు కానీ పరిగి మాత్రం ఏమాత్రం చేతకాన్ని మంచుతుని చెప్పి మాత్రం ఖచ్చితంగా నేను చెప్పదాల్సి విషయం ఏంటంటే రుణమాఫీ గురించి ఎట్లాగో మీరు రెండు లక్షల రూపాయలు మీరు చేస్తున్నారు కాబట్టి రుణమాఫీ రెండు లక్షల రూపాయలు మీరు ప్రతి ఒక్క రైతు అకౌంట్ లో పడేదాకా తప్పకుండా మా పార్టీ ఇచ్చిన ఆదేశాల ప్రకారంగా రైతాంగం వెంబడి ఉంటాం రైతులకు సహకరించుకుంటూ పోతాం ఎప్పుడంటే అప్పుడు ధారణ చేసి వారికి సపోర్ట్ చేసుకుంటూ రెండు లక్షల రూపాయలు ఖచ్చితంగా కట్టించినట్టు ప్రభుత్వాన్ని ఒత్తిడి చేస్తామని చెప్పడం హుస్సనాబాద్ నియోజకవర్గంలో కూడా గొప్పగా వర్షాలు పడ్డారు మరి గౌరవ ముఖ్య మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఉన్నప్పుడు గౌరవ మాజీ మంత్రి గారు హరీష్ రావు గారు ఉన్నప్పుడు ఇలా ప్రాజెక్ట్ గౌరవ వెల్లి ప్రాజెక్ట్ అంతా కూడా నిర్మించి పంపులు కూడా ఆన్ చేసినాం ఎన్జిటి కేసు ఉన్నదని చెప్పి ముందుకు సాగలేకపోయినాం ఇవాళ మంత్రి గారు అయినరు పొన్నం ప్రభాకర్ గారు రాష్ట్ర మంత్రి ఇవాళ వారు ఏది తలుచుకుంటే అది ఖచ్చితంగా పని జరుగుతుంది ఇవాళ మేము కోరేది ఒకటే ఇవాళ మీరు ఏ ఎన్జిటి ఉన్నా ఏది ఉన్నా కానీ తప్పకుండా మీరు వాటికి సరి అయిన స్ఫూర్తితోని సరియైన మనసుతోని హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజల మీద ప్రేమ పెంచుకొని ఆ ఒక ప్రాజెక్టు ఆ ఎన్జిటి కేసును కూడా ఎత్తివేసి మరి ప్రాజెక్టు ఆన్ చేసి ఆ ప్రాజెక్టులో నీళ్లు నింపేది ఉంటే కనీసం భూగర్భ జలాలన పెరుగుతాయి ఈ పని చెప్పుకున్నారు ఆల్రెడీ కాల్వలు కొంత తవ్వున్నాయి ఇంకా ఎక్స్టెన్షన్ ఆఫ్ కాల్వలు కావాలి కేవలం నాలుగు వందల కోట్ల రూపాయలతో కాల్వలు అవుతాయా దొరుకుతాయా మరి అవుతుందా మరి ఎందుకు మీరు పెండింగ్ పెడతామని చెప్పి అడుగుతున్నాం మీరు నీళ్ళు నింపి చెప్పేయండి నిజంగానే మీరు చాలా గొప్ప మంత్రి గని గేయదు ఉంటే నిజంగానే మీరు కనుక పేరు పోసిన మంత్రి గని గేయదు ఉంటే మీ మాటే కనుక రేవంత్ రెడ్డి గారు కనుక విధేది ఉంటే మీరు నిజంగానే చాలా గొప్ప వ్యక్తిగా గేయదు ఉంటే వారం రోజుల లోపల ఈ నెల ఆఖరు లోపల మీరు గౌరవ వెళ్లి ప్రాజెక్ట్ లోపల నీళ్లు వదలాలి అని చెప్పి మేము కోరుతున్నాం మహిళలకు మహిళలకు ఫ్రీ బస్సులు పెట్టింది పెట్టిండ్రా మన రాష్ట్ర ప్రభుత్వం మన మంత్రి కదా దానికి మంత్రి నేను మంత్రి దానిని కోరినా ఇదివరకే మీరు ఫ్రీ బస్సులు పెట్టి సంతోషమయ్యా కానీ బస్సులు పెంచండియా అని చెప్పిండ్రా బస్సులు పెంచి రానా ఏమన్నా పెరిగి ఏ మాత్రం పెరగలేదు మరి పెరిగా